మా పేరు అనిత అండి. నేను నల్గొండ నుంచి వచ్చిన. ఇక్కడ Matrudevobhava మానసిక వికలాంగుల అనాథాశ్రమం టీవీలో వస్తుంటే చూసి మా వెడ్డింగ్ యానివర్సరీ సందర్భంగా నేను కూడా ఒకసారి అన్నదానం చేస్తే బాగుంటుంది అన్న ఉద్దేశం మీద వచ్చినాము. బయట వేరే ఖర్చు పెట్టే బదులు ఇంతమందికి 150 మందికి కడుపు నింపిన వాళ్ళం అవుతాం అన్నట్టు నల్గొండ నుంచి ఇంత దూరం వచ్చి అన్నదానం చేయడానికి సహకరిస్తున్నాము. అది మానసిక వికలాంగులకు 150 మందికి గిరి బ్రదర్ కూడా చాలా అభినందించాల్సిన విషయము. ఇంతమందికి ఈ రోజుల్లో అమ్మ నాన్ననే సాకలేక బయట అనాథాశ్రమంలో ఉంచుతారు. అలాంటిది 150 మందికి గిరి అన్నకు నిజంగా అభినందనలు తెలియజేస్తున్నామండి. ఇక అనవసరం ఖర్చులు పెట్టకుండా వచ్చి పెళ్లి రోజుకు పుట్టినరోజులకు వచ్చి 150 మందికి కొంచెం అన్నదానం చేస్తే కొంచెం వాళ్ళ కడుపు నింపిన వాళ్ళం అవుతామని అనుకుంటున్నాం.